Chandrababu నాయుడు గారు వార్నింగ్లు ఇస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జోకులు వేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది ఇక్కడ ఒక చర్చ. రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో పేరుతో ఒక పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి. కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా ప్రజల్లోకి వెళ్ళమన్నారు. అంతవరకే బాగానే ఉంది. అయితే ఇక్కడ Chandrababu ది ఈ రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో పేరుతో Jagan ఇచ్చిన పిలుపుతో నాయకులు ప్రజల దగ్గరికి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇక్కడ నాయకులను కూడా టార్గెట్ కూడా కొంతమంది నాయకులకు ఆయన టార్గెట్ కూడా పెట్టారు అనేది Jagan. గత ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలను గుప్పించారు. దీనికి తోడు ప్రతి ఇంటికి ఆయా కుటుంబ పెద్దల పేర్లతో బాండ్లు కూడా ఇచ్చారు. ఇప్పుడు వాటిని ప్రజలకు గుర్తు చేయాలి అనేది Jagan లక్ష్యం. ఈ క్రమంలో ఇటు సోషల్ మీడియాను అటు ప్రధాన మీడియాలోను కూడా సాక్షిలోను ఐదు వారాల పాటు కూటమి సర్కారుపై ప్రచార యుద్ధాన్ని అయితే Jagan ప్రారంభించేశారు. డిజిటల్ రూపంలో ఒక క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా అప్పుడు Chandrababu హామీలను ప్రజల ముందు ఉంచే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇది లేని వారికి నేరుగా నాయకులు సదరు బాండ్లతో కలపనున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్న రాజకీయాలను అలాగే ప్రచార యుద్ధాన్ని కూడా యూటర్న్ తీసుకునేలా చేయబోతోంది. దీన్ని గమనించారు ఏమో Chandrababu నాయుడు గారు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. సూపర్ సిక్స్ అన్నీ అయిపోయాయి, ఎవరైనా కాదు లేదు అని అడిగితే తాట తీస్తామంటూ వ్యాఖ్యానించారు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి మరి ఆయన సీరియస్ కామెంట్లు చేశారు. వీటిని Jagan చాలా లైట్ తీసుకుంటున్నారు. ఏం చేస్తారో చేయని, ప్రజల తాట తీయ అయితే తీయలేరు కదా అని ఆయన జోక్ చేశారు. అంతేకాదు, ప్రజల మధ్యకి వెళ్లకుండా తమను ఎవరు ఆపలేరని కూడా చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది ఆసక్తికరమైన అంశం. గ్రామాల స్థాయిలో ఈ ఇరు పార్టీల మధ్య రాజకీయ వివాదాలు, రగడలు, ఘర్షణలు చోటు చేసుకునే అవకాశం ఉంది అనేది కూడా పరిశీలకులు చెబుతున్నమాట. మరి ఇదే జరిగితే సర్కారుకు మరో ఇబ్బంది తప్పదు. దీన్ని సానుకూలంగా చూస్తే పర్వాలేదు, కానీ ఇరుపక్షాలు అలా లేకపోవడంతో ఏదైనా జరగచ్చు అనేది పరిశీలకుల మాట. మరి ఏం జరుగుద్దో చూడాలి.